అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ ఎదురు దెబ్బ తగిలినట్లయింది. జిల్లా కేంద్రం ఒంగోలు కార్పొరేషన్ మేయర్గా ఉన్న గంగాడ సుజాత, పదిహేడు మంది కార్పొరేటర్లు ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. వీరికి ఒంగోలు ఎమ్మెల్యే, టీడీపీ జాతీయ ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ గారు టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ తతంగంతో ఒంగోలు కార్పొరేషన్ పదవి టీడీపీ వశమైనట్లుగా భావించాలి. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇది పెద్ద ఎదురుదెబ్బగా భావించవచ్చు. రాష్ట్రంలో అధికారం కోల్పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్కో జిల్లాలో ఒక్కో ఎదురుదెబ్బ తగులుతూ ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రకాశం జిల్లాలో చాలా బలంగా ఉందనుకున్న పార్టీ తాజాగా జరిగిన ఎన్నికల్లో రెండు సీట్లు సాధించి ఆ బలాన్ని నిరూపించుకుంది కూడా. దర్శి ఎర్రగొండపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. మిగతా ఐదింటిలో టీడీపీ విజయం సాధించింది. కొన్ని జిల్లాల్లో, అంటే మిగతా అన్ని జిల్లాల్లో ఎక్కడ కూడా గెలిచిన పరిస్థితి లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక ఒంగోలు మేయర్ పదవి కోల్పోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బాగా నిరాశ చెందాయి. అంతేకాదు, ఈ ప్రభావం మిగతా ప్రాంతాల మీద కూడా, అంటే జిల్లాలో మార్కాపురం మున్సిపాలిటీ కావచ్చు, గిద్దలూరు నగర పంచాయతీ, ఇట్లా అనేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా టీడీపీ వశమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మార్కాపురంలో దీనికి సంబంధించి ఇప్పటికే తర్జన భర్జన జరుగుతున్నట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం ఉంది. అయితే ఇక్కడ టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కందునాయుడు గారు దానిపైన ఇంకా స్పష్టమైన ఆలోచన చేయకపోవడంతో కాస్త పెండింగ్లో ఉన్నట్లు అర్థమవుతుంది. ఇక మిగతా అంటే ఒంగోలులో దామచర్ల జనార్దన్ గారు వ్యూహం పన్నడము, బాలినేనికి చెక్ పెట్టడంతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేతులెత్తాల్సిన పరిస్థితి. ముఖ్యమైన అనుచరురాలుగా ఉన్నటువంటి గంగాడ సుజాత, అంటే బాలినేని గారికి చాలా ముఖ్యమైన అనుచరురాలుగా గుర్తింపు పొందింది ఆమె. ఆమె మొత్తం కార్పొరేట్లందరూ కూడా తీసుకొని తెలుగుదేశం పార్టీలోకి పోవడం వైఎస్ఆర్సీపీకి భారీ షాక్ ఇవ్వడము, పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే ప్రజలకు మేమేం చేయలేము అనే ఒక పదం వాడడం. నిజానికి ఇక్కడ సర్పంచులు, ఎమ్మెల్ ఎంపీపీలు, జెడ్పీటీసీలు ఇట్లా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ ప్రభుత్వం నుంచి నిధులు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి పార్టీ మారకపోతే తాము ఉత్సవమూర్తుల్లో ఉండడం తప్ప, ఉత్సవ విగ్రహాలు ఉండడం తప్ప పనిచేసే పరిస్థితి లేదు కాబట్టి పార్టీ మారుతున్నామని చెప్తున్నారు. దీనిపైన కూడా కాస్త రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచించాలా. కూటమి యొక్క పనితీరు మెచ్చో లేదా కూటమి నాయకుల యొక్క వ్యక్తిత్వం నచ్చో పార్టీలో రావట్లేదు, అక్కడ ఉంటే మేము పనిచేయలేము, మీరు నిధులు నిధులు ఇవ్వరు కాబట్టి మేము వస్తున్నామనే పదం వాడుతున్నారు. కాబట్టి ఇలాంటి మార్పు అవసరమా?
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు మిగతా వాళ్ళందరినీ కూడా స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసి ఈ విధంగా చేర్చుకోవడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటో ఒకసారి కూటమి నాయకులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన దగ్గుబాటి పురంధరేశ్వరి గారు కావచ్చు, ఈ ముగ్గురు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. రాష్ట్రంలో స్థానిక సంస్థలు, ముఖ్యంగా సర్పంచులకు సంబంధించి వాళ్ళకు ఒక స్వయం ప్రతిపత్తి ఉంది, వాళ్ళ అధికారాలు చాలా విశేషంగా ఉన్నాయి. కేంద్రం వచ్చే నిధులు, కేంద్రం ఇచ్చే నిధులు, ఆ గ్రాంట్స్ కూడా సర్పంచులు వాడుకోలేని పరిస్థితి. అది రాష్ట్ర ప్రభుత్వమే దగ్గరుండి పంచుతుంది. కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచ్ ఉంటే వారికి నిధులు ఇవ్వమని చెప్పేసి చెప్పడం, వాళ్ళ పార్టీ మారతారు లేదనడం, ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇప్పుడు కూటమి కావచ్చు, ఎవరు చేసిన తప్పే. కాబట్టి దీనిపై కాస్త కూటమి నాయకులు ఫోకస్ పెట్టాలని ప్రజలు కూడా భావిస్తున్నారు. ఇలాంటి మార్పుల వల్ల పార్టీకి ఎటువంటి ప్రయోజనం ఉండదని కూడా గుర్తించాలంటున్నారు. నిజానికి ఒక ఐదారు నెలలు పరిపాలన సాగి పరిపాలనలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తుంటే వచ్చి పార్టీలో చేరడం వేరు, నిధులు ఎవరు ఇంకా మాకు అనవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండమని చెప్పేసి పార్టీ మారుతున్నామని చెప్పడం వేరు. కాబట్టి ఇక్కడ గతంలో నక్సలైట్లు లొంగిపోతే చెప్పారు అనమాట, అనారోగ్య పరిస్థితుల్లో లొంగిపోయామని. అంతేగాని ప్రభుత్వం యొక్క పథకాలను చూసి ఆకర్షితులై మేము నక్సలైట్ ఉద్యమం నుంచి బయటకు వస్తున్నామని చెప్పలేదు. అలానే ఉంది ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు టీడీపీలో చేరు చేరినప్పుడు లేదా ఏరే కూటమి ప్రభుత్వంలో చేరినప్పుడు ఇక్కడ మేము సరిగా పనిచేయలేని పరిస్థితి వచ్చింది కాబట్టి పార్టీ మారుతున్నామని చెప్తున్నారు. కాబట్టి దీన్ని ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కూటమి నాయకులు, అగ్రనాయకులు దీన్ని ఆలోచించి ముందు ముందు జరిగే పరిణామాల్లో, మార్పుల్లో వారు ఇలాంటి విషయాలను పరిగణలో తీసుకుంటారని చెప్పి ఆశిద్దాం. ఏమైనా సరే ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టి దెబ్బ తగిలింది. అది మార్కాపురంపై కూడా పడనుందనేది రాజకీయ వర్గాలకు సంబంధించిన ఒక అంచనా. Thank you for watching Agni Analysis.